Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మక్క గారెలు. ఇవి తెలంగాణలో చాలా ఫేమస్ రెసిపీ అండి. వీటిని చాలా ఈజీగా చాలా రుచిగా చేసుకోవచ్చు. వర్షాకాలంలో ఎక్కువగా దొరికే ఈ నాటు మొక్కజొన్న పొత్తులతో మంచి రుచికరమైన గారెలు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మొక్కజొన్న పొత్తులను తీసుకోండి. నేను ఇక్కడ నాలుగు తీసుకున్నాను. ఇవి స్వీట్ కార్న్ కాదండి, నాటు మొక్కజొన్న పొత్తులు. ఇలా తీసుకున్న మొక్కజొన్నల్ని ఒలిచి తీసుకుందాము. ఇక్కడ నేను లేతగా ఉన్న మొక్కజొన్నల్ని తీసుకున్నాను. ఇన్ కేస్ ముదురుగా ఉన్న మొక్కజొన్నల్ని తీసుకున్నట్లయితే ఇలా ఒలిచిన తర్వాత గింజల్ని ఒక గంట పాటు నానబెట్టి తీసుకోండి. అలా చేయడం వలన గింజలు మళ్ళీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి మిక్సీ జార్లో ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, పది పదిహేను వెల్లుల్లిపాయలు, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఎండుమిర్చిని తీసుకోండి. అలాగే మూడు టీ స్పూన్ల వరకు ధనియాలు. ఇక్కడ నేను సగం పచ్చిమిర్చి సగం ఎండుమిర్చిని తీసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు, లేదా మొత్తం ఎండుమిర్చితోనైనా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిని ముందుగా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని తీసుకుందాము. ఇలా గింజల్ని తీసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ నీళ్లు అస్సలు వేయకుండా గ్రైండ్ చేయండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, సన్నగా తరిగిన కరివేపాకుని, సన్నగా తరిగిన కొత్తిమీరని వేసి అంతా కలిసేలా కలపండి. ఇందులో ఎక్స్ట్రాగా పిండి వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ పిండి అనేది మనకు పల్చగా అనిపిస్తే కొద్దిగా బియ్య పిండిని తీసుకోండి. వీలైనంత వరకు మనం పిండి వేయకుండా చేస్తే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిసేలా కలిపాక మనకు ఈ కన్సిస్టెన్సీలో షేప్ వచ్చేలా వస్తే సరిపోతుంది. ఇది మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడానికి మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా నూనెను తీసుకొని నూనెను వేడి చేయండి. నూనె వేడయ్యాక గారెల్లా చేసుకుంటూ నూనెలోకి తీసుకుందాము. నూనెలో ఎన్ని పడతాయో అన్ని గారెల్ని తీసుకున్నాక వెంటనే కదపకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఒక రెండు నిమిషాలు అయ్యేసరికి ఇవి కొంచెం ఫ్రై అవుతాయి. ఆ తర్వాత మరో పక్కకు టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసుకోవడమే. అంతేనండి, మక్క గారెలు రెడీ అయిపోయాయి. చాలా రుచిగా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో మిగతా గారెల్ని చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.